హాయ్ ఎవ్రీవన్, నేను వచ్చేసి నిన్నటి టమాటా పచ్చడి వీడియో అనేది పార్ట్ 1లో పెట్టాను కదా. ఇప్పుడు పార్ట్ 2 కంటిన్యూ వీడియో వస్తుందని చెప్పాను కదా. ఎవరైనా చూడని వాళ్ళంటే ఫస్ట్ మన ఛానల్లోకి వెళ్ళి ఫస్ట్ పార్ట్ 1 వీడియో వచ్చేసి చూడండి, మీకు అప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు నేను చెప్పాను కదా, కారం వేసాను. దీంట్లో ఓన్లీ కారం తప్ప మిర్చి అనేది యూజ్ చేయొద్దు అని. కారం వేసిన తర్వాత ఒక మంచిగా తిప్పుకొని కలుపుకొని అది కొంచెం కారం అనేది టమాటాలు పట్టేదాకా కొంచెం మగ్గించాలి. తర్వాత వచ్చేసి ఇంట్లో మ్యాషర్ ఉంటుంది కదా, మ్యాషర్ లేకున్నా మనము పప్పు దువ్వ ఉంటుంది కదా, పప్పును మ్యాష్ చేసేది, దాంతో చేసినా పర్లేదు, దీంతో చేసినా పర్లేదు, దేంతో చేసినా కానీ మంచిగా మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకుంటే పచ్చడి వచ్చేసి మనం కలుపుకునేటప్పుడు నీట్గా ఉంటుంది అండి. అంటే వక్కలు వక్కలు కాకుండా మంచిగా గుజ్జులాగా తయారవుతుంది. మీరు ఇంకా గ్రైండ్ చేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ గ్రైండర్ కన్నా ఇలా మ్యాష్ చేసుకుంటేనే బాగుంటుంది అండి. దీన్ని మనం వచ్చేసి ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. దాంట్లో కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి బాగా మంచిగా వేసుకొని దీంట్లో కొంచెం మనం వచ్చేసి ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఈ మిశ్రమం మొత్తం మంచిగా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మంచిగా వేయించుకున్న తర్వాత ఈ మనము దీనిని తీసుకెళ్ళి ఆ పచ్చట్లో వేసి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో. చూడండి, నేను ఈ పోపు అనేది దీంట్లో వేసేసాను. అసలు వేసేటప్పుడే ఆ స్మెల్కే ఎప్పుడు తినాలా అనిపించింది నాకైతే. వేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో వెంటనే ఆలస్యం చేయకుండా తినేసానండి. ఎంత బాగుంది తెలుసా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరి బాయ్.